బలరాముడు భాగవతంలో గమనించినప్పుడు రెండు ప్రధానమైనటువంటి రాక్షస సంహారములను చేస్తాడు. అందులో ఒక రాక్షసుడు ప్రలంబాసురుడు అని పేరు. ఆయన కంసుని పనుపున వచ్చినటువంటి రాక్షసుడు. ఎంతమంది రాక్షసులు వచ్చినప్పటికీ కృష్ణుణ్ణి నిర్జించలేకపోతున్నారని, కృష్ణుణ్ణి నిర్జించడం కన్నా కృష్ణుడి అన్నగారు కాబట్టి బలరాముణ్ణి విడిచిపెట్టి కృష్ణుడు ఉండలేడు కాబట్టి బలరాముణ్ణి చంపేస్తే గొడవ వదిలిపోతుందని ఓ నిర్ణయానికి వచ్చాడు. ఆయన వచ్చి ఈ గొల్ల పిల్లలతో కలిసి ఒక గొల్ల పిల్లవాడిగా మారిపోయాడు. కృష్ణ పరమాత్మకి తెలుసు, కనిపెట్టాడు, కంసుని పనుపున వచ్చిన రాక్షసుడు గొల్ల పిల్లవాడిగా మారాడు అని. బలరాముడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అన్నయ్య వీడు మనతో ఉన్న స్నేహితుడు కాడు, రాక్షసుడు, ఈ మారువేషంలో వచ్చి మనతో చేరాడు ఆటలకి అని. ఆ ఆటలో ఒక విచిత్రమైన ఆట అది. ఆయన ఏం చేశాడంటే, ఎవరు రెండు పక్షాలుగా విడిపోయి ఆడుకుంటారు, ఏ పక్షం వాళ్ళు ఓడిపోతారో వాళ్ళని గెలిచినటువంటి పక్షం వాళ్ళని ఓడిపోయిన పక్షం వాళ్ళు వహించాలి, అంటే మోసి తీసుకెళ్తూ ఉండాలి. ఏదో మర్రి చెట్టు హద్దుగా పెట్టుకున్నారు, ఆ మర్రి చెట్టు వరకు మొయ్యాలి. కృష్ణుడిని ఎలాగో నిర్జించలేం కనుక కృష్ణుడి పక్షంలో చేరిపోతే బలరాముడి పక్షం ఓడిపోయినప్పుడు బలరాముడిని తాను ఎత్తుకుని దూరంగా తీసుకెళ్లి చంపేయచ్చు అని నిర్ణయించుకున్నాడు. అందుకని దైవపక్షాన్ని చేరినట్లుగా నటించాడు. లోకంలో కూడా ఇలా ఉంటుంది, కొంతమంది భగవద్పక్షంలో ఉన్నట్టుగా ఉండి స్వార్థాన్ని చూసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయన కృష్ణుడి పక్షంలో చేరి బలరాముడు వాళ్ళ బృందం గెలిచింది. ఒకసారి గెలిచినప్పుడు ఓడిపోయిన బృందం కాబట్టి గెలిచిన వాళ్ళని మొయ్యాలి. బలరాముణ్ణి నేను మోస్తాను అని చెప్పి మీద ఎక్కించుకుని దూరంగా తీసుకెళ్ళిపోతున్నాడు. ఆ తీసుకెళ్ళిపోయేటప్పుడు సహజ స్వరూపాన్ని పొందాడు, రాక్షస రూపాన్ని పొందాడు. పొంది వడివడిగా తీసుకెళ్ళిపోతుంటే బలరాముడు గమనించాడు, ఓహో వీడు రాక్షసుడు నన్ను తీసుకెళ్ళిపోతున్నాడని. నాలుగు పిడిగుద్దులు గుద్దేటప్పటికే ఆ ప్రలంబాసురుడు అక్కడ పడి శరీరం విడిచిపెట్టేశాడు. అదొక వధ. దానికన్నా కూడా భాగవతంలో అత్యంత ప్రధానమైనటువంటి రాక్షస సంహారం ఒకటి చేస్తాడు బలరాముడు. దాన్ని గార్ధబాసుర సంహారము అని పిలుస్తారు. గాడిద రూపంలో ఉండేటటువంటి రాక్షసుడు అని. ఇది పైకి వినడానికి చాలా చిన్న కథల్లా ఉంటాయి, ఏమిటి లీలలు అనిపిస్తుంది మనకి. నేను మీతో ఒక ఉదాహరణగా చెప్పాలి అంటే, ఒక పెద్ద తాటి తోపు ఒకటి ఉంటుంది. తాటిపండు చాలా గొప్ప వాసన, మంచి సువాసన వస్తుంది. అందులో బాగా ముగ్గిపోయినటువంటి తాటిపండు కింద పడిపోతే పైన నల్లగా అయిపోతుంది. నల్లగా అయిపోయి అది కొంచెం పిట్లితే లోపల నుంచి మంచి బంగారు వర్ణంలో లోపలి ముద్ద కనపడుతుంటుంది, మంచి సువాసన వస్తుంటుంది. దాన్ని కొద్దిగా కాలిస్తే ఇంకా మంచి సువాసన. ఇవన్నీ నీకెలా తెలుసు అంటారేమో, మా ఇంటి పక్కన ఉండేటటువంటి గొల్లలు కొంతమంది ఆ తాటిపళ్ళు తెచ్చి కాలుస్తుంటే చిన్నప్పుడు చూశాను. బహుశా భాగవతంలో చెప్పవలసి ఉంటుందని పరమేశ్వరుడు వాటిలో అనుభవించాడేమో నాకు.
అంటే తాటిపండు అది కాలిస్తే ముద్దలా పిట్లి అందులోంచి బంగారు వర్ణంలో ముద్ద వస్తుంది, చాలా గొప్ప రుచిగా ఉంటుంది. అది మంచి సొగసుగా చాలా రంగు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. కాబట్టి ఆ తాటిపళ్ళు ఎవరు తినకపోతే పైనుంచి కింద పడిపోతున్నాయి. కింద పడిపోతే ఆయన ఏం చేస్తాడంటే తను తినడు, ఎవరినీ తిననివ్వడు. అది గాడిద కదూ, అది తాటిపండు ముట్టుకోదు. పోని తాటిపండు అది ముట్టుకోదు కాబట్టి ఎవరైనా వచ్చి తిందామంటే తిననివ్వడు. ఈ పిల్లలు గొల్ల పిల్లలు, వీళ్ళకి ఆశ ఆ తాటిపండు తిందామని. ఒకవేళ వీళ్ళు కానీ ఆ తాటిపండు తిందామని లోపలికి వెళ్ళారో వెనక కాళ్లతో తన్ని చంపుతూ ఉంటాడు. వీళ్ళందరూ వచ్చి ఒక రోజున కృష్ణ పరమాత్మకి చెప్పారు. కష్టమైనా సుఖమైనా వాళ్ళు కృష్ణుడికే చెప్తారు కాబట్టి కృష్ణుడికి చెప్పారు. చెప్తే కృష్ణుడు అన్నాడు, తప్పకుండా మీ కష్టం విన్నాను, మీరు తాటిపళ్ళు తినవలసింది, మీరు తాటిపండ్లు తినే ఏర్పాటు చేస్తానని బలరాముడికి ఆ రోజున విశేషమైనటువంటి స్తోత్రం చేసి, అన్నయ్య ఈ పని నీ వల్లే జరగాలి అన్నాడు. బలరాముడు లోపలికి ప్రవేశించి ఆ తోటలో ఉన్న తాటి చెట్లు పట్టుకుని చాలా బలవంతుడు కనుక ఊపాడు. తాటిపళ్ళు కింద పడ్డాయి. అవి తాటిపళ్ళు రాలిపోతున్న చప్పుడు వినగానే గాడిద పరిగెత్తుకొచ్చి బలరాముడిని తన వెనక కాళ్లతో తన్నింది. వెంటనే ఆ బలరాముడు ఆ గాడిద యొక్క కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టి చంపేశాడు. దాన్ని గార్ధపాసుర సంహారం అంటారు. ఎప్పుడైతే రాక్షసుడు చచ్చిపోయాడో మిగిలినటువంటి గాడిదలు అంటే ఆ రాక్షసుని యొక్క సైన్యం అంతా వచ్చింది. పోతన గారు అన్నారు, తంతువులందు చేలము విధంబునయే పరమేశుమూర్తి ఎందింతయు పుట్టునట్టి పరమేశుడు జగదీశుడు అంతలోనవానంతము చేయుటది చిత్రమే అన్నారు. తంతువులందు చేలము విధంబున, ఈ పంచె ఉంటే పంచెలో ఏముంటాయి? దారాలు ఉంటాయి. దారాలు లేకుండా పంచె ఉండదు. అలాగే పంచ దారాలే పంచగా మారినట్టు పరమేశ్వరుడే ప్రపంచంగా మారాడు.